నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, numerologist and life coach Sudha garu ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
Good.
After long time
Correct correct. ఏయో పనులు తెలుసు కదా నీకే, ఆల్రెడీ చెప్పాను కదా, <laughs> నడుచు అంతే, life has to go on.
నడిచిపోతుంది, Good to see you again.
Yeah, thank you.
Right, మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది, అది నాకు తెలుసు.
అవును
నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు.
అవును,
సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ, అంటే లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు.
షూర్. అవును
కానీ రాశి ఓకే, నక్షత్రం ప్రకారం కూడా రాశి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి for the better well being అనుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు.
అవును, అంతే. కరెక్ట్.
అలాగే జంప్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా <laughs> నేను చాలా నమ్ముతాను.
అవును, మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు, సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు.
ఉన్నారా? బ్యూటిఫుల్. అయితే మరి ఆ జెమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పండి సుధ గారు.
సో తప్పక, యా తప్పక రాశి వైసే వెళ్దాం, ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది, ప్రేక్షకులకు అర్థం అవ్వాలి కదా.
మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం. రైట్, షూర్ షూర్, తప్పకుండా.
సో వాళ్ళ నక్షత్రాలు తెలుస్తాయి కదా. సో చాలా మందికి ఏంటంటే బర్త్ స్టోన్ బర్త్ స్టోన్ అని బర్త్ స్టోన్ పెట్టుకుంటూ ఉంటారు. సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్గా చూస్తాము, బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే పన్నెండు రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి.
కరెక్ట్. మిథున రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు అసలు ఎలాంటి క్యారెక్టర్స్ తో ఉంటారు, అలాగే ఎట్లా వీళ్ళు స్మార్ట్ రెమెడీస్ ఏం చేసుకోవచ్చు, ప్రత్యేకించి జెమ్ స్టోన్స్ ఏం వేసుకోవచ్చు అనేది ఒక్కసారి మీ ద్వారా సుధ గారు.
తప్పక మాట్లాడదాం, ఎందుకంటే మనం రెండు రాసులు అయిపోయి ఇప్పుడు మూడోది.
రెండు రాశులు ఆల్రెడీ చెప్పేసుకున్నాం.
సో మనకి తెలుసు ఇది ప్రతిదీ, I mean iconography కూడా దీనికి ట్విన్స్ ఉంటారు, అంటే అంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది.
యా,
ఎయిర్ సైన్ కూడా ఇది, అంటే డ్యూయల్ సైన్, అదే అందుకనే ట్విన్స్ అన్నాను కదా, డ్యూయల్ సైన్.
అండ్ డ్యూయల్ సైన్ కూడా.
అండ్ ఆల్సో ఏంటంటే థింకింగ్ అనేది చాలా ఫాస్ట్ ఉంటుంది. దీనికి ఎలా చెప్పాలి అంటే వాళ్ళు ఎంత థింక్ చేస్తున్నారో అంత చేయలేకపోతారు, అంత ఫాస్ట్ అనమాట.
అవునా?
ఎయిర్ అంటే అంతే కదా మరి.
యా.
సో అంత ఫాస్ట్ థింకింగ్, స్పీడ్ అనమాట, స్పీడ్ ఎక్కువ ఉంటుంది. అలాగే అధిపతి ఏమో బుధుడు, ఈ రాశికి అధిపతి బుధుడు. కరెక్ట్. బుధుడు ఏమిస్తాడు మనకి? బుద్ధి జ్ఞానం ఉండాలి కదా, ఏం చేయాలన్నా కావాలా లేదు అదే.
<laughs> అవును అవును, అది లేకపోతే ఇంకేమీ లేదు జీవితంలో.
సో అన్నీ కా అవి కావాలి.
ట్రూ ట్రూ ట్రూ.
ఇంటలెక్ట్ లేకపోతే ఏం వస్తుంది మనకి? ఏమీ రాదు. సో బేసికలీ మనం ఎప్పుడైనా కమర్షియల్ యాంగిల్ చూసాము, బిజినెస్ పీపుల్ చూసాం, అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగం మనకి ఎక్కువ అకౌంట్స్, మ్యాథ్స్ కూడా మనకి బుధుడి నుంచే చెప్తూ ఉంటాం మనం. సో ఇవన్నీ ఇస్తాడు బ్లెస్సింగ్స్ ఉంటే, అంటే జాతకంలో పొజిషన్ చూసి దాన్ని బట్టి చెప్పాలి అంటే యోగాలు చాలా ఇస్తాడు, అంటే ఎస్పెషల్లీ స్టడీ విషయంలో. సో దీంట్లో ఉన్న స్టూడెంట్స్ బాగుంటారు, అంటే స్టూడెంట్స్ అంటే ఎప్పుడు చదువుకోవాలి అన్న ఒక ఆహ్, ఇది ఉంటుంది, ఆతృత ఉంటుంది అని చెప్తూ ఉంటాం అనమాట. అలాగే నేను చెప్పినట్టు ఇన్వెస్ట్‌మెంట్ రంగంలో దూసుకెళ్తారు. ఏదైనా సరే బిజినెస్ పరంగా మనం చెప్పాలి అంటే లెక్కలేయాలి, లేకపోతే అకౌంట్స్‌లో బ్యాలెన్స్ చేయాలి అంటే అంతే.
నంబర్ వన్ అంతే.
వీళ్ళే యాక్చువల్‌గాను. బుధుడులా ఇవ్వకపోతే ఇంకెవరు ఇచ్చేవాళ్ళు ఇంకా అక్కడ లేరు.
ట్రూ.
మెయిన్ అక్కడ బుద్ధి జ్ఞానం ఇవ్వాలి.
అవును.
అండ్ ఆల్సో క్రయ విక్రయాలు చేయాలి అంటే సపోజ్ ఇచ్చి పుచ్చుకోవడం ఉంది, కమిషన్ బిజినెస్. కమిషన్ బిజినెస్ చేయాలి అంటే మనకి లాభం ఎలా వస్తుంది మరి? ఇప్పుడు మనం చూస్తాం చాలామంది షాప్ కీపర్స్ అన్నీ అందరూ ఉంటారు. వాళ్ళేమో ఏమో డిగ్రీస్, పెద్ద పెద్ద డిగ్రీస్, ఎంబీఏస్ అవన్నీ ఉండవు.
చేసి ఉండరు.
వాళ్ళకి వస్తుంది. ఎలా వస్తుంది అది?
యా.
బ్లెస్సింగ్స్ అన్నమాట. అప్పుడు బుధుడు బ్లెస్సింగ్స్ ఉంటే కనుక మనకి అన్నీ ఇలాంటివన్నీ వస్తాయి. అంటే బిజినెస్ మైండ్ వస్తుంది.
రైట్.
అలాగే వాళ్ళు చూడ్డానికి కూడా ఏంటంటే బాగుంటారు. అంటే ఎక్కువ టాల్గా ఉండరు, మనం మీడియం హైట్ చెప్తూ ఉంటాం కదా, అలా ఉంటారు, బాగుంటారు అని చెప్పాలన్నమాట. Fair people.
Right.
And also ఇంకోటి ఏంటంటే బుధుడికి మనం బేసిక్గా చెప్పేది ఏంటంటే మదర్తో ఎక్కువ కనెక్షన్ ఉంటుంది, అంటే మూన్ కనెక్షన్ ఎక్కువ ఉంటుంది అని చెప్తూ ఉంటాం. మదర్ అంటే చాలా ఇష్టపడతారు, అదొకటి చెప్పాలన్నమాట.
బ్యూటిఫుల్.
అంటే ఏంటి, మదర్తోనే దెబ్బలాట్లే అంటే మన బంధువులతోనే అంతే, ఎవరు పోట్లాడుతుంటే అంతే కదా, కోపతాపాలు అంటాం కదా, వాళ్ళతో ఉంటూ ఉంటుంది అని చెప్పుకోవాలన్నమాట.
అంటే ఎవరిని ఎవరిని ఎక్కువ ఇష్టపడితే వాళ్ళతోనే ఎక్కువ పోట్లాడతాం. అవును అవును. ఓకే. రైట్.
అలాగే మనం జెమ్ స్టోన్స్కి వచ్చామంటే మనం పచ్చలు చెప్పుకుంటూ ఉంటాం. పచ్చళ్ళు ఏంటంటే అగైన్ చాలా మందికి నేను చాలా జాగ్రత్తగా ఇస్తాను పచ్చల్ని. ఎందుకంటే అది because ఎక్కువ ఆర్గ్యుమెంట్స్కి దారితీస్తుంది అనమాట.
ఎందుకని? ఓ, పచ్చ వేసుకుంటేనా?
వేసుకుంటే అందరికీ సూట్ అవ్వదు అనమాట. చాలా మందికి అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాను కూడా.
రైట్.
ఎస్, చాలా మంది ఏంటారు, నాకు నేను ఈ రాశిలో ఉంది ఆరుద్ర నక్షత్రం అనుకుందాం కాసేపు, పునర్వసు అనుకుందాం మిథున రాశి, అండ్ జూపిటర్ అండ్ రాహు అను. సో వాళ్ళకి కొంతమందికి సూట్ అవ్వదు అనమాట అది. అంటే ఏంటి, అది మొత్తం జాతకం పరిశీలించాలి. అండ్ చాలామంది ఇప్పుడు నాకు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా చెప్పుకున్నారనమాట, ఫుల్ రిలేషన్షిప్ చెడిపోయిన ఛాన్సెస్ ఉన్నాయి, కేసెస్ ఉన్నాయి అలాంటివి.
బాబాయ్.
అంత పవర్ ఉంటుంది అనమాట బుధుడిది. ఇది నేను చెప్పాక కమ్యూనికేషన్స్ స్కిల్స్ అనేది చాలా ఎక్కువ.
యా.
అదే మన కంప్యూటర్ బిజినెస్ కానీ ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ చేయాలన్నా కూడా కమ్యూనికేషన్ కింద ఇవే వస్తాయి.
అవును.
అండ్ ఆల్సో ఇప్పుడు let's say cell phones కానీ అలా చేయాలి అంటే కూడా ఇందులోకే రావాలి మనం. ఈ రాశిలో వాళ్ళకి ఉంటూ ఉంటుంది. కానీ కమ్యూనికేషన్ ఎక్కువ చెడే ఛాన్సెస్ కూడా ఏంటంటే if it doesn't suit, the stone doesn't suit happens.
Okay.
కంప్లీట్గా కట్ అయిపోయిన కేసెస్ కూడా ఉంటాయి అన్నమాట.
అమ్మ బాబాయ్, జాగ్రత్త వహించాలి అయితే.
చాలా జాగ్రత్తగా చెప్తాను నేను, ఎందుకంటే నాకు ఇచ్చిన వాళ్ళు నేనే ఇచ్చాను. కానీ మనం ఇంకోటి మనం గమనించాలి ఏంటంటే మనకి పెళ్ళిళ్ళు ఏంటంటే పచ్చలు పెట్టేవాళ్ళు, కెంపులు పచ్చలు కలిపి పెట్టేవాళ్ళు
అవును, పచ్చ ఆ నెక్లెస్ లో ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయి.
అవును,
కానీ అదే కదా డిఫరెన్స్. చాలా మంది అడుగుతూ ఉంటారు, నా దగ్గర నెక్లెస్ ఉంది వేసుకో, రోజు వేసి పడుకుంటావా?
పడుకోం కదా.
సో జాతి రత్నాలకిను దానికిను డిఫరెన్స్ ఉంటుంది,
డిఫరెన్స్. అవి ఎంత ఒరిజినల్ స్టోన్స్ అయినా కూడా మీరు అన్నట్టు కరెక్ట్. ఇవైతే ఒంటి మీదే ఉంటుంది కదా.
ఉంటుంది కదా.
సో అదేంటంటే మనం సిల్వర్లో వేసుకోవచ్చు, గోల్డ్లో వేసుకోవచ్చు, depending on the horoscope.
Hmm.
And also ఏంటంటే మనం చిటికిన వేలికే వేసుకుంటాం.
Hmm.
అది రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండా అనేది మనం మళ్ళీ జాతకం పరిశీలించుకోవాలి.
లెఫ్ట్ హ్యాండ్ కూడా ఇస్తారా, సజెస్ట్ చేస్తారా?
వేస్తారు. ఎస్. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే మనకి దీంతో పాటు పర్ల్ కూడా ఇస్తారు కొన్నిసార్లు.
ఓకే ఓకే
కొన్నిసార్లు రాహు స్టోన్ కూడా ఇస్తారు, గోమేధికం కూడా ఇస్తారు, డబుల్ స్టోన్స్ లాగా ఇప్పుడు చాలా మందికి ఫ్యాషన్ అయిపోయింది.
అవును, సగం ఇది సగం అది.
సో అలా వేసుకోవడం అనేది ఎందుకు ఈ క్యారెట్స్ ఇవన్నీ చెప్తున్నాం అంటే because మెన్కి అంటే ఏంటి, మగాళ్ళకి వేరేలా ఉంటుంది, ఆడవాళ్ళకి వేరే రకంగా ఉంటుంది. అంటే వెయిట్ అనేది చెప్పాను చెప్పడం అంటే.
రైట్.
సో ఎందుకంటే ఆ వేలికి కరెక్ట్గా సూట్ అవ్వాలి అంతే కదా. ఇప్పుడు రెండు స్టోన్లు పెట్టుకుని నేనేమో పది క్యారెట్లు పెట్టుకుంటానంటే ఎలా సూట్ అవుతుంది, బరువుగా ఉంటుంది, మనం పని చేయలేము.
అయ్యో అవును.
సో ఇలాంటివన్నీ కొన్ని ఇబ్బందులు ఉంటాయన్నమాట. సో చూసిన తర్వాత ఒకసారి జాతకం పరిశీలించిన తర్వాత ఇవ్వడం అనేది జరుగుతుంది. అది బేసిక్గా ఏంటంటే గోల్డ్లోనే నేను ఎక్కువ చెప్తాను, సిల్వర్లో కూడా అవుతుంది. అంటే మనకి తెలుసు కదా మ్యాలిఫిక్ కానీ బెనిఫిక్ కానీ బ్లెస్సింగ్స్ ఇస్తాడు, అదే డిఫరెన్సెస్ ఉంటాయి, అది జాతకం బట్టి ఉంటుంది.
చూసుకుని వేసుకోండి. యా.
జనరల్గా అయితే ఇది చేయడం అనేది జరుగుతుంది.
రైట్.
బుధుడికి బేసిక్గా ఏంటంటే మనం ఎక్కువ గణేష్కి చెప్తూ ఉంటాం, వినాయకుడికి చేయాలి ఎక్కువ అని చెప్తూ ఉంటాం. వెడ్నెస్డేగా మనం ఎక్కువ చేస్తూ ఉంటాం వినాయకుడికి. విఘ్నాలు ఏమి రాకుండాను ముందుకు తీసుకెళ్లేవారు వినాయకుడు. సో వినాయకుడికి ఎక్కువ చేయండి పూజలు. అలాగే ఫారిన్ వెళ్ళాలి, ఫారిన్ టూర్స్ వెళ్ళాలి అంటే గరిక పెట్టమని చెప్తాం అనమాట. వెడ్నెస్డే వెడ్నెస్డే ఒక గరిక పెట్టండి అని చెప్తూ ఉంటాము. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్, ఇందాక అన్ని అన్ని రాసులకి మనం చెప్తున్నాం ఏంటంటే అది జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకోవడం అనేది బెటరు. అలాగే మనం ఎందుకు అది చెప్తున్నానంటే మనం డాక్టర్స్లో కూడా ఏంటి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటాం. ఎందుకు వెళ్తాం స్పెషలిస్ట్ దగ్గర?
డెఫినెట్లీ.
ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఇప్పుడు స్పెషలిస్టే. సో దేనికైనా ఇప్పుడు కాలుకైనా చేతికైనా ముక్కుకైనా నోరుకైనా అన్నిటికీ స్పెషలిస్ట్ ఉంటారు.
ప్రతి దానికి ఒక స్పెషలిస్ట్ ఉన్నారు.
అలాగే జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది ఎవరికైనా మంచిది, ఎందుకంటే వాళ్ళకే మంచిది. అది జాతకం పరిశీలించిన తర్వాత అది ప్రిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కరెక్ట్ అయింది ఇస్తారు, లేకపోతే వాళ్ళు చెప్తారు కూడా. ఎందుకంటే వాళ్ళకి దాంట్లో అవగాహన ఉంది. అంటే ఏంటి, స్టడీ చేస్తారు, జెమ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా ఉంది, కట్ ఎలా ఉంది, క్లారిటీ ఎలా ఉంది, ఆ కలర్ ఎలా ఉంది. సో దీంట్లో కూడా ఏంటంటే మనం మరీ డార్క్ కలర్ గ్రీన్ కలర్ ఇవ్వము అనమాట. మనం ఇచ్చేది కొంచెం లైట్ కలర్ నుంచి మీడియం కలర్ వరకు ఇస్తాం. ఎందుకంటే కొద్ది రోజులు పోయిన తర్వాత అది బికమ్స్ వెరీ డార్క్, కొన్ని స్టోన్స్ డార్క్ అయిపోతాయి, సో it becomes black కొన్ని. సో అందుకోసం అని చూసుకుని తీసుకోవాలి అనేది very important.
Right right. And పచ్చకి ఖచ్చితంగా మచ్చ ఉంటుంది అనేది ఒక నానుడి వింటూ ఉంటాం, మచ్చలేని పచ్చ దొరకదు అని
అవును, దొరకదని ఏదో ఒక క్రాక్ ఉంటుంది దాంట్లో ఉంటుంది.
ఏదో ఒకటి ఉంటుంది. మరి క్రాక్స్ ఉండకూడదని ప్రీవియస్ ఎపిసోడ్స్ లో మీరు చెప్పారు, ప్రత్యేకించి కొన్ని స్టోన్స్ కి.
అవును అవును, దీనికి వెరీ సింపుల్.
మరి దీనికి ఎట్లా అండి పచ్చకి?
అందుకనే జెమాలజిస్ట్ దగ్గర వెళ్ళాలని ఆల్రెడీ చెప్పాను. కానీ ఏంటంటే అది కట్లో మనకి తెలియదు, అందుకనే కట్ అనేది అంత ఇదిగా చెప్తున్నా. అందుకనే కట్ అయిన తర్వాత క్లారిటీ, క్లారిటీ తర్వాత కలర్, ఈ మూడు ఉండాలి. త్రీ సీస్ అందుకే చెప్తూ ఉంటాను అనమాట. ఆ కటింగ్లో పోతూ ఉంటుంది, మనకి కనిపించకుండా ఉంటుంది.
రైట్.
చిన్నగా ఉన్నది it's okay, చేయొచ్చు, చేయకూడదు, ఎస్పెషల్లీ చేయకూడదు, చేయొచ్చు కాదు, చేయకూడదు.
consider చేయొచ్చా? రైట్. చేయకూడదా? చేయకూడదు. రైట్, చూసుకోవాలి జాగ్రత్తగా.
అదేమో తెలుస్తుంది, అది చూసుకోవాలి జాగ్రత్తగాను.
రైట్.
మనకి తెలిసిపోతుంది, నేకెడ్ ఐకి కనిపించదు కానీ వాళ్ళు పెట్టి చూస్తారు, లెన్స్ పెట్టి చూస్తారు కదా.
యాక్చువల్లీ చాలా డెలికేట్ స్టోన్ కదండి, చాలా డెలికేట్ గా ఉంటుంది.
ఆ, చాలా.
రైట్.
కొంతమంది లైట్, నువ్వు ఇంకా కొంచెం డార్క్ ఉంది నీది, ఇంకా లైట్ స్టోన్స్ కూడా పెడుతుంటారు అన్నమాట.
పెట్టుకుంటుంటారు.
అలా.
రైట్ అండి, డెఫినెట్ గా జాతక పరిశీలన అనేది చేసుకుని అప్పుడు మిథున రాశి వాళ్ళు ఈ పచ్చని వేసుకోవాలి. ప్రత్యేకించి ఎవరు పడితే వాళ్ళు వేసుకోకూడదు, అందులోన మిథున రాశి వాళ్ళు కూడా వేసుకోకూడదు అని చెప్తున్నారు కాబట్టి జాగ్రత్త అనివార్యం.
కరెక్ట్.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much. నమస్తే.